The field marshal of failures. Chaplin piano సంగీతం వాయిస్తూ ఉంటే పాకిస్తాన్ జనరల్ అసిమ్ మునీర్ పూర్తి యూనిఫామ్లో గర్వంగా నిలబడి ఛాతీ ఉబ్బిపోయి యూనిఫామ్పై పూర్తి పతకాలతో ఉన్నాడు. వాటి మీద 1947, 1965, 1971, ఆపరేషన్ సింధూర్ 2025 అని లేబుల్ చేయబడింది. చార్లీ చాప్లిన్ ఎంటర్ అయ్యి చాప్లిన్ పతకాలను చూస్తూ ఎగతాళి చేస్తూ, కాబట్టి అసీం, మీరు భారతదేశంలో జరిగిన ప్రతి యుద్ధంలో ఓడిపోయారు. అయినప్పటికీ మీ ఛాతీ క్రిస్మస్ చెట్టులా ఎలా ఉంది? జనరల్ మునీర్ ఇబ్బందిగా గొంతు సవరించుకుని వివరించడానికి ప్రయత్నిస్తున్నాడు. తడబడుతూ, ఈ పతకాలు నా ఆపరేషన్ సింధూర్ 2025లో *అద్భుతమైన నాయకత్వం* కోసం. చాప్లిన్ నవ్వుతూ, అద్భుతమా? My foot, పాకిస్తాన్ IMF రుణాల కంటే నువ్వు ఎక్కువ యుద్ధాల్లో ఓడిపోయావు. చాప్లిన్ నడుస్తూ నాటకీయంగా పతకాలను ఒక్కొక్కటి లాగడం ప్రారంభించాడు. నువ్వు ఇడియట్, నువ్వు యుద్ధంలో గెలవలేదు, నువ్వు చైనీస్ క్రాకర్స్ని పేల్చడంలో మాత్రం విజయం సాధించావు. చాప్లిన్ వ్యంగ్యంగా, బాణసంచా ప్రదర్శన మరియు అద్భుతమైన ఓటమిలో ధైర్య సాహసాలకు నేను ఇందుమూలంగా నేను ప్రమోట్ చేస్తున్నాను. Field marshal of failure, Field Marshal Munir, the legend of losing to fade out.